ములుగు జిల్లా వాజేడు మండలం ఏడుచర్లపల్లి గ్రామంలో అదనపు ఆరోగ్య ఉప కేంద్రం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రి ధనసరి అనసూయ, భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ మారుమూల ప్రాంత ప్రజలు వైద్య సదుపాయాలు లేక ఇబ్బంది పడుతున్నారని, ఏ చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా చాలా దూరం ప్రయాణం చేయాల్సిన పరిస్థితి ఉందని, వాజేడు మండలంలో అదనపు ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభిస్తే ఆదివాసీ బిడ్డలకు అందుబాటులో ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ములుగు జిల్లా కలెక్టర్ దివాకర్, జిల్లా ఎస్పీ శబరీష్, ఐటీడీఏ పీఓ చిత్రమిశ్రా, అదనపు జిల్లా కలెక్టర్ శ్రీజ, ములుగు జిల్లా పరిషత్ అధ్యక్షుడు పాయం రమణ మరియు వాజేడు మండల అధికారులు, కాంగ్రెస్ నాయకులు, వెంకటాపురం మండల కాంగ్రెస్ నాయకులు, PSA chairman Chida Mohan Rao, block Congress అధ్యక్షుడు చిడం శివ, మండల అధ్యక్షుడు సైద్ హుసేన్, సీతాదేవి, సరస్వతి రమేష్, ముత్తయ్య, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చప్పట్లతో మేడం గారికి స్వాగతం తెలపాలి. మన శాసనసభలో
చిన్న చిన్న ఫస్ట్ మనం చిన్నపాటి ఒళ్ళు నొప్పులకి, జ్వరాలు, తలపోటుకి పనిచేస్తాయి కదా.
అందరికి నమస్కారం. దయచేసి అందరు కూర్చోగలరు. మినిస్టర్ గారు అంత ఒక 10 నిమిషాల్లో వస్తున్నారు. అందరు కూర్చోవాలి. ఒక 10 నిమిషాల్లో మంత్రివర్యులు వస్తున్నారు.
అవన్నీ ఆపరేషన్ అవన్నీ ఉండాలి కదా.
రాష్ట్ర వ్యాప్తంగా మరి పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని మేము కూడా ములుగు నియోజకవర్గంలో దాదాపుగా 3 మండల కేంద్రాల్లో పాల్గొని మరి ఇప్పుడు భద్రాచలం నియోజకవర్గంలోని వాజేడుకు రావడం జరిగింది. ఇక్కడ మా సోదరుడు, మా స్థానిక ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారి యొక్క అధ్యక్షతన ఈ మారుమూల గ్రామంలో వాజేడు మండలంలో మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఏడుజర్ల పల్లిలో మరి కలెక్టర్ గారు, మేము, మా ఎమ్మెల్యే గారు, నేను, మరి డిఎంఎండ్హెచ్ఓ గారు, ఇతర అధికారులందరి యొక్క సహాయ సహకారాలతోటి మరి కంటైనర్ హాస్పిటల్ను ఏర్పాటు చేయడం జరిగింది. కంటైనర్ హాస్పిటల్ ములుగు జిల్లాలో ఇది రెండవది. ఫస్ట్ తాడ్వాయి మండలం మరి పోచాపురంలో ఏర్పాటు చేసినాం. తర్వాత ఇక్కడ వాజేడు మండలంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఎక్కడికక్కడ విష జ్వరాలు వచ్చి మరి ఇబ్బంది పడుతున్న క్రమంలో చిన్న చిన్న ఇట్లాంటి ఏర్పాటు చేస్తే స్థానికంగా ప్రజలకు మంచి అవకాశాలు దొరుకుతాయి. కొద్దిగా ట్రీట్మెంట్, ప్రాథమిక ట్రీట్మెంట్ కూడా వారికి అందుబాటులోకి తీసుకురావచ్చని ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టినాం. ఒక దిక్కు కంటైనర్ హాస్పిటల్ కానీ, మరొక దిక్కు పండ్ల మొక్కల పంపిణీ కానీ, అదేవిధంగా మరి అదే పచ్చదనం స్వచ్ఛదనం ర్యాలీలు కానీ ఇవన్నీ కూడా ఈరోజు నిర్వహించడం జరిగింది. చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ కూడా పాల్గొని ఈ 5 రోజులు స్వచ్ఛదనం పచ్చదన కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని ఊరూరా మరి మొక్కలు పెట్టండి, అదేవిధంగా నీట్నెస్ మెయింటైన్ చేయండి, ఇంటింటికి వీలైనంత వరకు 6 మొక్కలు పెంచుకోండి, వాటి ద్వారా ఆరోగ్యాన్ని రక్షించుకుందాము. మరి ఏది పడితే అది ఇవాళ గ్రామాలకు వచ్చి ప్లాస్టిక్ కానీ, అదేవిధంగా రసాయనకు సంబంధించినటువంటి పండ్లు కానీ, లేదా తిండిలో కూడా రసాయనాలు వాడినటువంటి తిండి కడుపులో పోవడంతో అనేక రకాల అనారోగ్యాలు పాలవుతున్నారు. స్వచ్ఛమైన గాలి కూడా దొరకడం లేదు చెట్లు లేక. అవన్నీ కూడా మనం సాధించుకుంటే మన ఆరోగ్యం బాగుంటుంది. అందుకని ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛదనం పచ్చదనం పాటిస్తే మన ఆరోగ్యధనం ఉంటుంది, మన ఊరు కూడా మరి ధనవంతంగా ఉంటుందని మరి తెలియ.